విను అత్తమ్మ, నీ కూతుర్ని మంచిగా సంజాయించుకో. ప్రతిరోజు నాతో గొడవ పడుతుంది.
ఎక్కువ మాట్లాడకు నువ్వు. మా ఇంటికి వచ్చి నాతోనే గొడవ పడుతున్నావు.
అయితే ఏం చేయమంటావు? వీళ్ళ మాటలే కదా నువ్వు వింటున్నావు.
అవును, నా ఇష్టం.
అక్క గమ్మునుండు, అలా మాట్లాడొద్దు.
ఆగ్రా నువ్వు. ఈయన ప్రతిరోజు అక్కని కొడుతున్నాడంట. చాలింకా ఇతని దగ్గర పడిన గోసలు. నువ్వు విడాకులు తీసుకో, వేరే పెళ్లి చేయిస్తా నీకు.
నిజమే చెప్పావమ్మా, పద, నీకు ఇలానే చేయాలి.
అక్క ఆగు, మెంటలా నీకు? చిన్న చిన్న గొడవల వల్ల నీ భర్తకు విడాకులు ఇస్తావా? అమ్మ నువ్వు కూడా ఏంది ఇలా తయారైనావు? ఇద్దరికి సర్ది చెప్పాలి కానీ విడగొట్టాలని చూస్తున్నావు. ఒక మాట చెప్పక్క, నీ పెళ్లి కన్నా ముందు మన ఇద్దరికి ఎన్ని గొడవలు అవుతుండే. మరి నువ్వు నన్ను ఒక తమ్ముడిలా వదులుకున్నావా అక్క? అమ్మ అయితే ఉరికించి ఉరికించి కొట్టేది, అమ్మని వదులుకున్నామా? ఈ బంధాలని ఎప్పుడు విడగొట్టలేం కదా. మరి భార్యాభర్తల బంధాన్ని ఎందుకు విడగొట్టుకుంటారు? భార్యాభర్తల బంధం ఒక బొమ్మలాట కాదు, ఎప్పుడంటే అప్పుడు విడాకులు తీసుకోనికే. బంధాన్ని ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితాన్ని కొనసాగించాలి. కోపంలో తీసుకున్న నిర్ణయం జీవితం మొత్తం సర్వనాశనం చేస్తుంది.